ఏ వామ్మో, ఏం పిల్ల పొద్దుగాల బయలుదేరినావే?
తాత, తాత, ఇప్పుడు ఎలక్షన్లు లేవు తాత, ఎంపీ ఎలక్షన్లు.
ఆహా, మళ్ళీ పెట్టినావు ఇక, ఇంత బొట్టు పెట్టినావు, తెల్లబాటలు వేసినావు, ఇక మళ్ళీ దొరికినట్టు గిరాకీ.
ఇక మరి తప్పుతుందా ఇట్లా? ఇక ఉంటుంది కదా తాత, ఎలక్షన్లు వస్తే మనకు పండుగ అంతే మరి.
పండుగనా ఇది? పండుగ కానీ ఇదేది మరి?
ఏ దీనికేమైంది తాత, ఇది మంచిగా
ఇరవై ఏళ్ళ నుంచి ఇంత నాయకత్వం, ఇంత లీడర్ చేస్తే పిల్ల ఈ తెల్లబడల సోకు జనాన్ని మోసం చేసుడు తప్ప ఈ ఏమన్నా రోడేనా పిల్ల?
తాత. ఏ ఏ నేను మోసం చేస్తలేను తాత, నేను జనాలను ఎన్నో మోసం చేస్తలేను.
దీన్ని ఏమంటారు పిల్లగా? దీన్ని
ఇదా ఈసారి ఎలక్షన్లు గెలవగానే, ఎంపీ ఎలక్షన్లు గెలవగానే పక్క రోడ్ వేపిస్తా.
పక్క ఈ సిగ్గు తప్పిన మాటలు చెప్పి ఇంకా ఎంతమందిని మోసం చేస్తారు ఇట్లా? నీ ముదనాట ఇరవై ఏళ్ళ నుంచి ఈ రోడ్ వేయలేదు, ఇప్పుడట ఇక మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినాక మళ్ళీ రోడ్ వేస్తారట.
ఏ
ఇట్లా ఎన్ని మాటలు చెప్పి ప్రజలు నాగమాగం చేస్తారు ఇట్లా?
ఇప్పుడు తాత నీకు ఒకటి చిన్న చెప్తా, మన నువ్వు పోతుంటా కానీ
అవి చెప్పు, ఏం చెప్తావు? అదే నీ ఎవ్వరితో చెప్పు.
ఇప్పుడు నేను లంగను దొంగనని తెలుసు కదా తాత జనాలకు, పచ్చి దొంగను నేను లంగనని తెలుసు.
అవును, తిన్నా ఇన్ని మాటలేనా ఏమన్నా?
దొంగలు లంగనని తెలిసినాక నన్నే నమ్ముతురు. ఎందుకు? జనాలకు పైసలు కావాలి. ఇప్పుడు నేను పదివేలు అడుకొచ్చిన అనుకో, ఐదు వేలు నాకు, జనాలకు అందరికీ ఐదు వేలు అంతే.
ఓ ఈ బిజినెస్లో మొదలయ్యారు. ఇక జనానికి మంచి చెడు ఎందుకు, ఈ రోడ్ ఎందుకు, ఇల్లు ఎందుకు, భూమి ఎందుకు అంటావు.
మరి ఎట్లా ఎందుకు అవసరమే కదా,
ఇక మీరు మంచిగానే ఊరు అయితే
అంతే కదా తాత. మరి నేను మధ్య మనకేమైతే తాత పారు కూడా గిరి కూడా అంతా తిప్పుతుంది.
సార్ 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 ఏంటి సార్ అది?
నేను మధ్య మనకేమైతే తాత పారు కూడా గిరి కూడా అంతా తిప్పుతుంది ఇల్లు.
ఈ రోడ్ ఇట్నే ఉంటుంది నాశనమై
రోడ్ అంటే ఏపీసీ అంటేనే కదా మరి నన్ను నమ్మేది అట్లా.
అంతా. అది కూడా ఇట్లా ఈ పని, మీ పని అంతా ఇదే. ఇక జనాన్ని నమ్మించుడు, ఇంత
ఇంతే మందు
ఇంత మందు, ఇంత బగారా గిట్ట వేసి
ఓ టెంట్ వేయించి బంగారు పువ్వు వేపిస్తే కథం. అన్న అన్న అంటారు, నమస్తే అన్న అంటారు.
బువ్వ పెడితే ఇదే చేసి ఇది బతుకంటారు పిల్ల. ఈ గాలి వాడు అన్నాడట నన్నే నమ్ముతారా అని. అగో ఆయన మాట్లాడు ఉంది అనేది. నీ ఎంత మోసం చేస్తే ఏంది, మోసం చేస్తున్నాను సంగతి మీ అందరికీ ఎరికేగా,
సరికే ఉంటుంది.
నన్నే నమ్ముతురు కానీ అని అన్నాడు. అగో ఆయన మాత్రం ఉందని ఇది కూడా సేమ్ అదే చెప్తారు పిల్ల.
అంతేనా?
అయితే కానీ ఈసారి అన్న ఈ ఇరవై ఏళ్ళ నుంచి అబ్బా బాబా సిగ్గిపోతుంది పిల్ల. వాడు అన్న ఈ ఊరికి పిల్లని ఓడిస్తాడో నాకు అర్థమవుతలేదు. నిజం పిల్ల, వాడు వచ్చిపోతే ఇదేమన్నా రోడేనా పిల్ల? అవో ఆ కాలనీ
ఈసారి ఎలక్షన్లు అయిపోగానే, ఎంపీ ఎలక్షన్లు అయిపోగానే సారు చెప్పి వేపిస్తాం.
దసాయి నువ్వా పోతున్నా ఓన్ సేవలో పువ్వు పెడతావు, పెట్టుకోసినాక పోయి.
ఏ కదా మనం అదేనా.
ఏ నాష్టం.